ముందుగా మీడియా మిత్రులకు, మా పెద్దలకు, మేడం గారికి అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా 19/12/2025 నిన్న రైతు మహాజన ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగినది. హనుమంతరాయుడు ఫంక్షన్ హాల్లో విజయవాడ వందలాది సమక్షంలో ఆ ఫ్రంట్ రిలీజ్ చేయడం జరిగినది. ఆ ఫ్రంట్కి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పొట్లూరి దేవి గారికి జాతీయ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగినది. మిగిలిన కమిటీలన్నీ త్వరలోనే ప్రకటిస్తాము. అయితే నిన్న ఆ ఫంక్షన్కి, ఆ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మహిళలు అంత పెద్ద ఎత్తున తరలి రావడం, మరి మంచి మంచి నాయకత్వం ఉన్న లీడర్లంతా కూడా రావడం, దానికి ముఖ్య అతిథులుగా నార్గోన్ సార్ గారు తెలంగాణ నుంచి మరి రావడము, మరి అదేవిధంగా ఇక్కడ మన మోలింటి సుదర్శన్ గారు ప్రజా అధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, వారు కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. మరి చాలామంది అక్కడ పాల్గొని మాకు అందరూ అభినందనలు తెలపడం కూడా జరిగింది. అయితే ఈ ఫ్రంట్ ఏర్పడటానికి కారణం ఏమంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో రైతులు చాలా దుర్భరమైన జీవితాలు గడపాల్సి వస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో కరవు జిల్లాల్లో ఇంతవరకు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వాటికి ఒక తట్టెడి మన్ను కూడా తీయకపోవడము, మరి చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఇప్పుడు అరచేతిలో వైకుంఠం చూపిస్తూ మరి మనకు అన్ని మాటలతో దాటి వేసుకుంటూ వస్తున్నాడు. పోలవరం ప్రాజెక్టు కట్టడానికి 70 సంవత్సరాలు పడుతుందా? మరి అది ప్రారంభమయ్యి 80% అయిపోయింది 2019కే. మరి ఆ 20% ఎప్పుడు పూర్తి చేయకూడదు? పైన ప్రభుత్వము అటువైపు తొంగి చూడలేదు. మరి ఈ ప్రభుత్వము ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా వాటి మీద దృష్టి పెట్టి అది పూర్తి చేయాలని డిమాండ్ చేస్తుండా. మరి రాయలసీమలో జిల్లాల్లో చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల పనులు కేవలం 30,000 కోట్లు రిలీజ్ చేస్తే రాయలసీమ జిల్లాలన్నీ కరవు జిల్లాలు సస్యశ్యామలు అవుతాయి. రాయలసీమలో ముఖ్యంగా అనంతపురము, చిత్తూరు, కర్నూలు, ఆంధ్రనివా కాలువ వచ్చి 12 సంవత్సరాల నీళ్ళు వచ్చి మరి ఇంతవరకు ఒక్క ఎకరా కూడా మెట్టి భూమికి నీళ్ళు ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఒకటే మా ఫ్రంట్ ద్వారా కోరుతున్నాం, ఇప్పటికైనా బడ్జెట్ ఎక్కువ కేటాయించి మరి ఆంధ్రనివా కాలువ కింద ఉండే 6,60,000 ఎకరాలకు నీళ్లు మెట్టి భూములకి ఇచ్చి రైతులని ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయబోతున్నాం. మరి అదేవిధంగా రైతులు పండిస్తున్న పంటలు కనీస గిట్టుబాటు ధర లేక రోడ్ల మీద పారేసుకుంటున్నారు. చాలా పండ్లు, కూరగాయలు ఒక్కొక్క సందర్భంలో లోళ్ళలో రోడ్ల పక్కన పారేస్తున్నారు. కాబట్టి మేము ఈ ప్రభుత్వాలను ఒకటే అడుగుతుండా, రైతే రాజంటారు ఎలక్షన్లు వచ్చినప్పుడు. మరి ఎలక్షన్లో కల్లిబిల్లి మాటలు అన్ని చెప్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ దశగా చూడకుండా మరి రైతులను గాలికి వదిలేస్తున్నారు. మరి దేశానికి అన్నం పెట్టే రైతన్నకే దిక్కలేకపోతే మరి ఇంక ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తారని చెప్పి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
కాబట్టి మా పోరాటం అంతా రైతుల కోసము, మరి అతి ముఖ్యంగా తెలంగాణలో సమగ్ర కులగణన జరిపారు. జనాభా లెక్కలు ఎవరెవరు ఎంతో తేల్చారు. పక్కన కర్ణాటకలో కూడా తేల్చడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు కూడా ఆ దశగా ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడకపోవడము ఎంత సిగ్గుచేటో ఈ పొలిటికల్లో ఉండే బీసీ నాయకులంతా కూడా సిగ్గుపడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు అంటారు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు అంటారు. జగన్మోహన్ రెడ్డి అదే పదం పాడతాడు. చంద్రబాబు నాయుడు అయితే బీసీల కోసమే పార్టీ వచ్చిందని చెప్తాడు. మరి 1931లో లెక్కలుంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా లెక్కలు తీయకుండా పరిపాలన చేస్తున్నారంటే ఈ దేశం పైన, ఈ రాష్ట్రాల పైన వీళ్ళకి ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించాలి. ఎన్నికల ముందు చెప్పే మాటలు వేరు, ఎన్నికలు అయిపోయిన తర్వాత చెప్పుతున్న అబద్ధాలు వేరు. కాబట్టి మేము రైతు మహాజన ఫ్రంట్ ద్వారా వీటిలే కలిసి వచ్చే ప్రజా సంఘాలని, కుల సంఘాలని, మరి పొలిటికల్గా వస్తున్న చిన్న చిన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకం చేసుకొని ఆంధ్రప్రదేశ్లో సమగ్ర కులగణన కోసం మేము అంచెలంచెలుగా దీర్ఘకాలికంగా మా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా రైతుల విషయంలో కూడా ఏమాత్రము మీరు సౌతి తల్లి ప్రేమ చూపిస్తే రాబోయే రోజుల్లో మేమంతా ఏకమైతాం, రాజ్యాధికారము వైపు మేము ప్రయాణిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఎవరి వాటా వాళ్ళకి రావాలంటే సమగ్ర కులగణన ఖచ్చితంగా చేయాల్సిందే, అది చట్టసభల్లో తీర్మానాలు చేయాల్సిందే. కాబట్టి మా పోరాటాలన్నీ కూడా ఆదర్శంగానే ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇట్లు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ కూడా దీంట్లో భాగస్వాములు అవుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ప్రజావేదిక పార్టీ కూడా దీంట్లో కలుస్తామంటున్నది. మరి అదేవిధంగా పొలిటికల్ జాతీయ పార్టీ నాగవాణి సార్ గారు మరి వారు కూడా కలిసి దీంట్లో పనిచేస్తామంటున్నారు. మమ్మల్ని అందరినీ కూడా నడిపించేకి మాకు పెద్దలు, బీసీ నాయకులు మరి ఎన్నో సంవత్సరాల నుండి బీసీల కోసము ఎన్నో త్యాగాలు చేసి మరి ఎన్నో పోరాటాలు చేసుకుంటా వస్తున్న వ్యక్తికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన తెలంగాణలో ఎంత మూమెంట్ తెచ్చాడో తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ వీళ్ళందరినీ కూడా ఏకం చేసే బాధ్యత మాకు పెద్దలు నాగోని సార్ గారు తీసుకుంటున్నారు. కాబట్టి మేము కూడా అందరూ కలిసి ఒక ఐక్య వేదికగా మేము రైతు ప్రజా ఫ్రంట్గా అందరితోనూ కలిసి మా పోరాటాలు ముందు ముందు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Audio Jungle. Audio Jungle.